మందారపల్లి గ్రామంలో గోపాల్, శాంతి అనే భార్యాభర్తలు ఉండేవాళ్ళు. మతిమరుపులో గోపాల్ డిగ్రీ పట్టా పొందితే చాదస్తంలో శాంతి డాక్టరేట్ తీసుకుంది. ఇద్దరికిద్దరే సాటి. గోపాల్ బయటికి వెళ్ళేటప్పుడు ఇంట్లో భార్య ఉన్న విషయం మర్చిపోయి తాళం వేసుకుని వెళ్ళిపోయేవాడు. శాంతి తుమ్మినప్పుడు బయటకు వెళ్లకూడదని, బయట నుంచొచ్చేటప్పుడు కాళ్ళు కడుక్కోవాలని, పిల్లి ఎదురుపడితే అపశకునమని అనేక మాటలు చెప్పేది. అదేమో గోపాల్కి నచ్చేది కాదు. కానీ తనకున్న మతిమరుపు వల్ల భరించేవాడు. ఒకరోజున శాంతి,
ఏవండి, ఈరోజు సంత జరుగుతుంది. 50 రూపాయలు తీసుకుని మార్కెట్కి వెళ్ళి 2 కేజీల ఉల్లిపాయలు తీసుకురండి.
2 కేజీల ఉల్లిపాయలు తీసుకురావాలి అంతే కదా?
అవును,
గోపాల్ డబ్బులు తీసుకుని మార్కెట్కి బయలుదేరాడు. మరిచిపోకుండా ఉండటానికి 2 కిలోల ఉల్లిపాయలు, 2 కిలోల ఉల్లిపాయలు అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. కానీ మధ్యలో ఒక పాత స్నేహితుడు గిరీశం కలిశాడు. వాళ్ళిద్దరూ చాలాసేపు ముచ్చటపడ్డారు. ఎక్కడికి వెళ్తున్నావురా? దుకాణానికి రా, 2 కిలోల చక్కెర కావాలి. సరే సరే తీసుకెళ్ళు. ఇంతకీ శాంతి పంచదార తీసుకురమ్మనే చెప్పిందా? పంచదార కాదురా, పకోడీ. ఆ ఉల్లిపాయ పకోడీ తెమ్మని చెప్పింది. పకోడీనా? నాకెందుకో నమ్మకం కుదరటం లేదు. ఓసారి ఇంటికెళ్ళి తెలుసుకుంటే మంచిది. అసలే నీకు మతిమరుపు. ఆ మాట విన్న గోపాలానికి కోపమొచ్చింది. ఎవరికిరా మతిమరుపు? నీ పేరు గిరీశమే కదా? అవునరా, నా పేరు గిరీశమే. పద్మ కూడా నన్ను పంచదార తీసుకురమ్మనే చెప్పింది. నేను 2 కిలోల పంచదార తీసుకెళ్తాను. ఇక గిరీశం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గోపాల్ 2 కిలోల చక్కెర తీసుకుని ఇంటికొచ్చాడు. శాంతి అది చూసి బాగా తిడుతుంది. ఇంకో 50 రూపాయలు ఇవ్వు శాంతి, 2 కిలోల ఉల్లిపాయలు తీసుకొస్తాను. నాకు మతిమరుపు లేదని నిరూపించుకుంటాను.
ఉల్లిపాయలు అవసరమని డబ్బులిస్తున్నాను.
శాంతి డబ్బులిచ్చింది. గోపాల్ వెళ్ళిపోయాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. మతిమరుపుతో గోపాల్ ఖాళీ సంచితో సుమిత్ర ఇంటికెళ్ళాడు. సుమిత్ర, పనిచేసి చేసి అలసిపోయి ఇంటికొచ్చాను, నీళ్ళు తీసుకురా. సుమిత్ర నీళ్లు తీసుకుని తన భర్త నిజంగానే వచ్చాడేమో అనుకుని బయటకొచ్చి చూసింది. ఎదురుగా గోపాల్ కనిపించాడు. గోపాల్కి మతిమరుపుందని సుమిత్రకి కూడా తెలుసు.
గోపాల్, నీ ఇల్లు ఈ ఇల్లు కాదయ్యా, పక్కిల్లు.
ఏంటి, ఇది నా ఇల్లు కదా? పక్కిల్లా? నేను నమ్మను, ఇది నా ఇల్లు, నువ్వే నా భార్యవి. నేను అడిగిన వెంటనే నీళ్ళు తీసుకొచ్చావు కదా.
గోపాల్, కావాలంటే నీళ్లు తాగేసి నీ ఇంటికి వెళ్ళిపో. నీ భార్య శాంతి, నువ్వు పక్కింట్లో ఉంటావు. కావాలంటే నీ భార్యను పిలుస్తాను, చూడు.
నువ్వే నా భార్యవి, ఇదే నా ఇల్లు. ఆ నీళ్ళు ఇలా ఇవ్వు. అయినా నా ఇంటిని నేనెందుకు మర్చిపోతాను?
చెప్పేది అర్థం అవడం లేదా గోపాల్? ఇది నీ ఇల్లు కాదు, నేను నీ భార్యని కాదు, నీది పక్కిల్లు. శాంతి నీ భార్య. వెళ్ళు, పక్కింటికి వెళ్ళు. నీకు మతి మరుపుంది గోపాల్. నీ భార్యని పిలుస్తానుండు. శాంతి, శాంతి, చేస్తున్న పనిని పక్కన పెట్టి ఒకసారి బయటికి రా.
అంటూ పక్కింట్లో ఉండే శాంతిని పిలిచింది. చాదస్తపు శాంతి అప్పుడు వంటగదిలో వంట చేస్తూ ఉంటుంది.
నేనిలా వంట చేస్తున్నప్పుడే ఈ పక్కింటి సుమిత్ర పిలుస్తా ఉంటది. పనుండదు, ఏ ఉండదు, ఎప్పుడు చూడు ఏదొకటి అడుగుతూనే ఉంటుంది. అసలే ఈరోజు శుక్రవారం, ఇంట్లో నుంచి ఏమి ఇవ్వకూడదు, ఏం తీసుకోకూడదు. నేను బయటకి వెళ్ళనంటే వెళ్ళను
అని అనుకుంటూ తన పని తాను చేసుకుంటూ ఉంటుంది.
శాంతి, శాంతి, నీ చాదస్తం గురించి నాకు పూర్తిగా తెలుసు. ఈరోజు శుక్రవారం అని తెలుసు, నువ్వు ఏమి ఇవ్వవని ఏమి తీసుకోవని తెలుసు. అన్నీ తెలుసు కూడా నన్నెందుకు పిలుస్తుందో ఈ సుమిత్ర
అనుకుంటూ ఉండగా సుమిత్ర చెప్పిన మాట వినిపించింది.
శాంతి, నీ భర్త గోపాలు మా ఇంటికొచ్చి మా ఇల్లు తనదని అంటున్నాడు, నన్ను తన భార్య అంటున్నాడు. బయటికి రా శాంతి.
శాంతి తలుపు తెరిచి చూసింది. పక్కింటి గోడ దగ్గర సుమిత్ర కనిపించింది.
ఏమైంది సుమిత్ర? నీ భర్త గోపాలు మా ఇంటికొచ్చాడు, నన్ను తన భార్య అనుకుంటున్నాడు, పనులు చెప్తున్నాడు, వచ్చి తీసుకునెళ్ళు శాంతి. అయ్యో సుమిత్ర, ఒక గంట వరకు యమగండం ఉంది, నేను బయటికి రాలేను. ఆయనకి మతిమరుపుందనే విషయం నీకు తెలుసు కదా సుమిత్ర. ఏదొకటి చెప్పి నువ్వే ఆయన్ని తీసుకొచ్చి ఇంటి దగ్గర దిగబెట్టు. నువ్వు నీ చాదస్తం, ఇప్పుడు కూడా ఈ యమగండమేంటి శాంతి? నా నమ్మకాలు నావి సుమిత్ర. నా మతిమరుపు మొగుడికి ఏదోలా నచ్చచెప్పి మా ఇంటికి పంపించు, నేను గంట వరకు బయటకు రాను.
శాంతి తలుపేసుకుంది. సుమిత్ర అయిష్టంగా ముఖం పెట్టి గోపాల్ దగ్గరికి వచ్చింది. ఏంటే ఇది, ఆకలవుతుందని చెప్తుంటే అన్నం పెట్టకుండా నన్ను ఇలా బయట కూర్చోబెట్టావు? పద అన్నం తిందాం.
గోపాల్, ఇది నీ ఇల్లు కాదు, నీ భార్యని నేను కాదు, నీది పక్కిళ్ళయ్యా. నీ భార్య పేరు శాంతి, ఒక్కడికి వెళ్ళు.
నాకేమైనా మతిమరుపుందనుకున్నావా? ఇదే నా ఇల్లు, నువ్వే నా భార్యవి. పద అన్నం తిందాం. ఇంతకీ ఏం కూర చేసావు పద్మ?
పద్మ? పద్మ ఎవరు గోపాల్?
నువ్వే పద్మ. నువ్వే నీ పేరు మర్చిపోతే ఎలా చెప్పు? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? నీ పేరు పద్మ, నువ్వే నా భార్యవి, ఇదే మన ఇల్లు. సుమిత్రకి ఎక్కడా లేని కోపం వచ్చింది. గోపాల్ని లాగిపెట్టి గట్టిగా చెంప మీద కొట్టాలనుకుంది. కానీ తనకు మందులేని మతిమరుపు ఉందనే విషయం గుర్తొచ్చి కొట్టలేకపోయింది.
ఈ చాదస్తపు శాంతి గంట వరకు బయటకు రాదు. అప్పటి వరకు ఈ మతిమరుపు గోపాల్ని ఎలా భరించాలి
అని అనుకుని గోపాల్ని చూస్తూ,
గోపాల్, నేను ఇంకా వంట చేయలేదు, ఇప్పుడే ఇల్లు కడుగుతున్నాను. ఇంటి పనయ్యాక పిలిచి అన్నం పెడతాను, అప్పటి వరకు ఇక్కడే ఉండు.
వెళ్ళి తొందరగా జై, పిలిచేంతవరకు ఇక్కడే ఉంటాను. సుమిత్ర ఇంట్లోకి వెళ్ళి తలుపేసుకుంది. శాంతి సుమిత్ర ఇంటికొచ్చింది. గోపాల్ శాంతిని చూసి, ఎవరమ్మా నువ్వు? ఎవరు కావాలి?
నేనండి మీ భార్యని, శాంతిని. మీరేంటిక్కడున్నారు? ఇది మనిల్లు కాదు, మనింటికి పదండి వెళ్దాం.
ఇలా చూడమ్మా, నేను నీ భర్తని కాదు. ఇదిగో ఇది మా ఇల్లు. నా భార్య పద్మ ఇంట్లో వంట చేస్తుంది. కావాలంటే పిలుస్తాను చూడు.
సుమిత్రా, సుమిత్రా!
ఆ పిలుపు విని సుమిత్ర వెంటనే తలుపు తీసింది. శాంతిని చూసింది.
వచ్చావా శాంతి? నీ పిలుపు కోసమే అప్పటినుంచి గుమ్మం దగ్గర నిలబడున్నాను. నువ్వు పెట్టుకున్న చాదస్తపు గంట ఎప్పుడు గడుస్తుందా అని కంగారు పడుతూ ఇంట్లోని గడియారం వంకే చూస్తూ ఉండిపోయాను. చివరికి గంట గడిచిపోయింది. నువ్వు బయటకొచ్చావు, ఇక తీసుకెళ్ళు. ఏవండి, ఇది మనిల్లు కాదు, మనింటికి వెళ్దాం పదండి.
ఇంతకీ నువ్వెవరు?
ఓర్ నాయనో, నేననుకుంటూనే ఉన్నాను ఈయనగారి మతిమరుపు ఏదొకనాడు నా కాపురాన్ని బజార్లో పెట్టేలా ఉన్నాడని. నేను నా జాగ్రత్తలో ఉండడం మంచిదైంది. ఇక్కడే ఉండండి, ఇప్పుడే వస్తాను.
శాంతి ఇంట్లోకి వెళ్ళింది. తమ పెళ్లినాటి ఫోటో తీసుకొచ్చి చూపించింది. గోపాల్ ఆ ఫోటో చూసి గుర్తుపట్టాడు.
ఏవండి, ఈ ఫోటో చూశాక గుర్తుకొచ్చిందా నేనే నీ భార్యనని?
ఇప్పుడు కాదని ఎవరన్నారు శాంతి? అయినా మన పెళ్లినాటి ఫోటోని ఎందుకు బయటకు తీసుకొచ్చావు? ఓహో, సుమిత్రకు చూపిస్తున్నావా అంటూ సుమిత్రను చూశాడు. సుమిత్ర ఆ మాట విని,
మతిమరుపు మొగుడు, chadasthapu bharya, ఇద్దరికిద్దరు సరిపోయారు. ఇక మీ ఇంటికి వెళ్ళండి.
ఇద్దరూ కలిసి వాళ్ళింటికొచ్చారు. ఒకరోజున వర్షం పడుతుంటే గోపాల్ గొడుగు పట్టుకుని వెళ్ళాడు. కాని మధ్యలో దుకాణంలో వదిలేసి మరిచిపోయి తడిసి ముద్ద ఇంటికొచ్చేశాడు. శాంతి చూసి తన చాదస్తంతో తిట్టింది. గోపాల్ భార్య శాంతి మాటలు విని బాధపడ్డాడు. ఆ తర్వాత అతడు ఒక చిన్న డైరీ కొనుక్కొని ఏ పని చెప్పినా వెంటనే రాసుకోవటం మొదలుపెట్టాడు. ఉల్లిపాయలు 2 కేజీలు, గొడుగు మర్చిపోకూడదు, కుక్కర్ ఆన్ చేయాలి, మన ఇల్లు 3వ ఇల్లు, నా భార్య పేరు శాంతి, దారిలో ఎవరు కలిసినా మాట్లాడకూడదు అని రాసుకొని చూసుకోవటం అలవాటు చేసుకున్నాడు. అలా గోపాల్ మతిమరుపు రోజురోజుకి కొంచెం కొంచెంగా తగ్గుతూ వస్తుంది. శాంతమ్మకి కూడా అర్థమైంది, భర్తని ఎప్పుడూ మందలించటం కంటే సహాయం చేసి మార్పు తీసుకురావటం మంచిదని తెలుసుకుంది. పిసినారి సుధాకర్ కోసం ఊరివాళ్లు రచ్చబండ దగ్గర అరగంట నుండి ఎదురుచూస్తూ ఉండగా ఆ ఊరి ధర్మకర్త ధర్మయ్య వచ్చాడు. ఎవరి పనులకు వాళ్ళు వెళ్లకుండా రచ్చబండ దగ్గర ఎవరికోసం చూస్తున్నారు? అయ్యా, పిసినారి సుధాకర్ వేయించిన చాటింపు తమరు వినలేదా? సిద్ధయ్య, సుధాకర్ అనేవాడు పిసినారితనంలో ముదిరిన బెండకాయలాంటి వాడని మనందరికీ తెలుసు కదా. ఊరివాళ్లు బాగా తెలుసు అంటూ ఒకే కంఠంతో చెప్పారు. తెలిసి కూడా అరగంట నుంచి రచ్చబండ దగ్గర వాడికోసం చూస్తున్నారంటే మీరెంత పిచ్చివాళ్ళో అర్థమవుతుంది. అలా కాదు బాబుగారు, చాటింపులో ఊరి వాళ్ళందరూ ఖచ్చితంగా రచ్చబండ దగ్గరికి రావాలని, ఇన్నాళ్లుగా పిసినారని పేరు తెచ్చుకున్న సుధాకరు ఓ శుభవార్త చెబుతాడని చెప్పాడు కదా బాబూ. ఒక గొర్రె వెళ్ళి బావిలో పడితే మిగిలిన గొర్రెలు కూడా బావిలో పడ్డట్టు సుధాకర్ చెప్పే శుభవార్త కోసం ఆడాళ్ళు ఇంటి పని వదిలిపెట్టొచ్చారు, మగాళ్ళు కూలి పనులకు వెళ్లకుండా మానేశారు. అంతగా పిసినారి సుధాకర్ చెప్పే శుభవార్త ఏమై ఉంటుంది సిద్ధయ్యా? అది తెలుసుకుందామని మేమంతా ఉత్సాహంగా ఈ రచ్చబండ దగ్గరికి వచ్చాం బాబు. సరే సిద్ధయ్య, నేను పని మీద టౌన్కి వెళ్తున్నాను. తమరు టౌన్ నుంచి వచ్చిన తర్వాత కబురు పెట్టండి బాబు. పిసినారి సుధాకర్ చెప్పిన శుభవార్త ఏమిటన్నది ఇంటికొచ్చి తమరికి చెప్తాను. అలాగే సిద్ధయ్య.
ధర్మయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఊరంతా పిసినారి సుధాకర్ చెప్పే శుభవార్త ఏమిటా అని దాని గురించే గుసగుసలాడుకుంటూ ఉన్నారు. వాళ్లకు కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళిన ధర్మయ్య పిసినారి సుధాకర్ చెప్పే శుభవార్త ఏమిటా అన్నది తెలుసుకోవాలనే కుతూహలంతో ఒక చెట్టు చాటునే దాక్కొని ఆ రచ్చబండ వైపే చూస్తున్నాడు. అప్పుడే సరిగ్గా పిసినారి సుధాకర్ రచ్చబండ ఎక్కాడు. ఊరివాళ్లు అరటిపండు కనిపించిన వెంటనే కోతులు ఎంత సంతోషపడతాయో అంతలా సంతోషపడ్డారు. నాకు తెలుసు, నేను చెప్పే శుభవార్త ఏంటో తెలుసుకోవాలనే కుతూహలంతోనే మీరందరూ ఇక్కడికి వచ్చారని. ఆ శుభవార్త ఏంటో చెప్తాను, అందరూ వినండి. అందరూ సుధాకర్ వైపు ఆసక్తిగా చూస్తూ ఉంటారు. 3 రోజుల్లో మన ఊరి వాళ్ళకి పసందైన విందుని ఏర్పాటు చేస్తున్నారు. ఊరివాళ్లు అయోమయంగా ముఖాలు చూసుకుంటారు. చెట్టు చాటున ఉన్న ధర్మయ్య ఆ మాట విని ఆశ్చర్యపోతాడు. ఇన్నాళ్ళు నన్ను పరమ పిసినారి సుధాకరు అన్నారు కదా, మూడో రోజున నేనిచ్చే విందు ఎలా ఉంటుందో చూడండి. పేరు పేరున ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మూడో రోజున నేనిచ్చే విందుకి అందరూ రావాలి. ఆ ఆపద అని వచ్చిన వాళ్ళకి వచ్చిన అర్ధ రూపాయి కూడా ఇవ్వలేని వాడివి పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టి ఊరి వాళ్ళకి విందిస్తున్నావంటే నమ్మకంగా లేదు. నమ్మండి, మూడో రోజున అందరికీ విందిస్తాను. నేను పిసినారిని కాదని నిరూపించుకుంటాను. నా మాట మన్నించి అందరూ మూడో రోజున మా ఇంటికి విందుకు రండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సుధాకర్. ఊరివాళ్ళు ఆ మాట విని సంతోషపడతారు. కాలు కాలిన పిల్లిలా పిసినారి సుధాకర్ తన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇంటి అరుగు మీద అతని భార్య వైదేహి, కూతురు చాందిని నిలబడి అయోమయంగా చూస్తూ ఉంటారు. భర్త ఎందుకలా చూస్తున్నాడో వైదేహికి అర్థం కావటం లేదు. తన తండ్రి ఇంటి చుట్టూ ఎందుకలా తిరుగుతున్నాడో చిన్నారి చాందినికి ఏమీ తోచటం లేదు.
అమ్మా, నాన్న ఎందుకు మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు? నాకు మాత్రం ఏం తెలుసు తల్లి, నేను నీతో పాటే మీ నాన్నని చూస్తున్నాను కదా. ఇంటి చుట్టూ నాన్న ఎందుకు తిరుగుతున్నాడో అడుగమ్మా. ఏంటండి ఇది, ఇంటి చుట్టూ ఎందుకలా తిరుగుతున్నారు?
వైదేహి, కాసేపు నన్ను మాట్లాడించుకో. ఎంత తిరిగితే లాభం ఏంటి చెప్పు. డబ్బులు ఖర్చు చేయకుండా ఊరంతా విందిచ్చే ఉపాయం నా పిసినారి బుర్రకి తట్టటంలా. ఏం చేయాలో అర్థం కావటం లేదు. అందుకే వైదేహి, నేను మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాను.
అంటే మీరు ఊరు వాళ్ళకి నిజంగా విందిస్తానని చెప్పలేదా?
నీ కంటికి నేను తెలివి తక్కువలా కనిపిస్తున్నానా ఏంటి వైదేహి?
అయ్యో రామ, నా కంటికి ఎందుకు తమరు తెలివి తక్కువ వాళ్ళ కనిపిస్తారు? ఊరు వాళ్ళకి విందిస్తానని చెప్పింది మీరే. ఇప్పుడు ఖర్చు చేయకుండా విందివ్వాలని కాలు కాళ్ళ పిల్లిలాగా మన ఇంటి చుట్టూ తిరుగుతున్నది మీరే.
వైదేహి, ఇలా నాతో గొడవ పడకుండా కూతుర్ని తీసుకుని ఇంట్లోకెళ్ళు అని చెప్పిన సుధాకర్కి భలే ఉపాయం తోచినట్టయింది. సంతోషపడుతూ, వారెవ్వా సుధాకరు, ఏం బుర్రరా నీది. నువ్విచ్చిన విందుకి ఊరి వాళ్ళు రాకుండా చేసే ఆలోచన నాకొచ్చింది. మీరిద్దరు ఇంట్లోకెళ్ళండి, నేను నాకొచ్చిన ఉపాయాన్ని ఆచరణలో పెడతాను.
ఎందుకొచ్చిన ఉపాయాలు చెప్పండి. ఊరి వాళ్లకు ఎలాగో విందిస్తానని చెప్పారు కదా. పిసినారితనంతో ఇంతకాలం కూడబెట్టిన డబ్బులతో కొంత డబ్బును ఖర్చు చేసి ఊరోళ్ళకు ఆ విందివ్వండి, వాళ్ళు కూడా సంతోషపడతారు.
ఏం చెయ్యాలో, ఎట్టా విందుని చెడగొట్టాలో నాకు బాగా తెలుసు వైదేహి. నువ్వు కూతుర్ని తీసుకుని లోపలికెళ్ళు, నేనెళ్ళి నా పని చేసుకుంటాను.
అని ఇంటి నుంచి బయలుదేరి అలా వీధిలో నడుచుకుంటూ ఒకరికి తెలియకుండా ఒకరికి చాడీలు చెప్పి గొడవలు పెడితే చాలు, అందరూ గొడవలు పడతారు, కోపంగా ఉంటారు. నేనిచ్చే విందుకి ఎవ్వరూ రారు. అలా నా డబ్బులు ఖర్చు కాకుండా నా దగ్గరే ఉంటాయి. ఇంకొక్కసారి ఊరి వాళ్ళు విందివ్వమని నన్ను అడగరు అని అనుకుంటూ ముందుకు వెళ్తున్న సుధాకర్కి ఒక చెట్టు కింద కూరగాయల బండి పెట్టుకుని కూరగాయలు అమ్ముతున్న సావిత్రి కనిపించింది. గొడవ ఈ సావిత్రి పిన్ని నుంచే మొదలు పెడదాం అని అనుకుని సావిత్రి దగ్గరికి వచ్చాడు.
ఓహో, ఎల్లుండి ఎలాగో విందిస్తున్నారు కదా, కూరగాయలు కావాలని చెప్పడానికి వచ్చారా? చెప్పండి బాబు, ఏం కూరగాయలు కావాలి?
నీ దగ్గర కూరగాయలు తాజాగా ఉండవని ఆ రాములమ్మ అంటుంది, నిజమేనా సావిత్రమ్మ? సావిత్రికి ఆ మాట వినగానే రాములమ్మ మీద కోపమొచ్చింది.
అది దాని బొగ్గుముఖం. సుధాకర్ బాబు, దాని మాటలు పట్టించుకోవద్దు. నేను చెబుతున్నాను కదా, నేను అమ్ముతున్న కూరగాయలన్నీ తాజా కూరగాయలే బాబు. మీకెంత కావాలో చెప్పండి, ఎప్పుడు కావాలో చెప్పండి. అప్పటి వరకు అన్నిటినీ సిద్ధం చేస్తాను, మీ ఇంటికి తీసుకొస్తాను.
రాములమ్మ కూడా ఇదే మాట అనింది సావిత్రమ్మ. ఆమె దగ్గరికి వెళ్తే తన దగ్గరే తాజాగా ఉంటాయి కూరగాయలని చెప్పింది. నువ్వు పాడైన కూరగాయలు, మచ్చలు పుచ్చులు ఉన్న కూరగాయలు అమ్ముతావని చెప్పింది. ఇద్దరిలో ఎవరు చెప్పింది నేను నమ్మాలి? ఎవరి దగ్గర కూరగాయలు తీసుకోవాలి? నువ్వే చెప్పు సావిత్రమ్మ అని చెప్పేసి సావిత్రమ్మ దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. సావిత్రికి రాములమ్మ మీద కోపం వచ్చింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా కూరగాయల బండిని తీసుకుని రాములమ్మ ఇంటికొచ్చింది సావిత్రి. ఇద్దరూ ఒకరినొకరు తిట్టుకుంటూ గొడవ పడుతూ ఒకరి జుట్టుని మరొకరు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. కొంచెం దూరం నుంచి ఇదంతా చూసి పకపకా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు సుధాకర్. అలా నడుచుకుంటూ పొలాల దగ్గరికి వచ్చాడు. పొలం గట్టున కూర్చుని వీరయ్య సిద్ధయ్య మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసి, మీరింత మంచి వాళ్ళని అనుకోలేదు. ఏం సుధాకర్ బాబు, ఎప్పుడూ లేందిలా పొలం దగ్గరికి వచ్చారు? సిద్ధయ్య, నీ పొలంలో పండిన పంటతో అన్నం వండితే బావుంటుందంట కదా? ఆ మాటకి వీరయ్య కోపంగా చూస్తాడు. అయ్యో వీరయ్య, నువ్వు కూడా బాగా పండిస్తావు, కానీ కానీ లేదు, ఏమీ లేదు. నేను కూడా చక్కని పంటనే పండిస్తాను. బియ్యం నా దగ్గరే కొనాలి. ఆ సిద్ధయ్య కంటే 1 రూపాయి తక్కువ ధరకే అమ్ముతాను. లేదు లేదు సుధాకర్ బాబు, 10 రూపాయలు తక్కువగా ఇస్తాను. అయితే మీరిద్దరూ మాట్లాడుకుని నాకు చెప్పండి అని సుధాకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీరయ్య సిద్ధయ్య ఇద్దరూ గొడవపడుతూ ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. మరికొంచెం దూరం వెళ్ళి వాళ్ళని చూసి నవ్వుకుంటాడు సుధాకర్. అలా 2 రోజుల్లో ఊరి వాళ్లలో అందరికీ గొడవలు పెట్టేస్తాడు. కలిసిమెలిసి మాట్లాడుకునే ఊరి వాళ్ళు పిసినారి సుధాకర్ ఇచ్చే విందుతో గొడవలు పడ్డం వల్ల ఒకరిని చూసి ఒకరు కోపంగా ముఖాలు పెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. సుధాకర్ అదంతా చూసి సంతోషపడుతూ ఊరు మొత్తం గొడవలు పెట్టుకుని ఒకరంటే ఒకరు కోపంగా చూసుకునే పరిస్థితి వరకు వచ్చారు. ఇంక నేను ఇస్తానన్న విందు గురించి మాట్లాడుకోవడమే మర్చిపోతారు. ఎవ్వరూ నన్ను విందు గురించి అడగరు, నా డబ్బులు ఖర్చుగావు, నా దగ్గరే ఉంటాయి, ఎట్టాంటి విందు ఉండదు అనుకుని ఊపిరి పీల్చుకొని ఆ రోజు రాత్రి ప్రశాంతంగా బయట మంచం వేసుకుని పడుకుంటాడు. వైదేహి, చాందిని ఇంట్లో పడుకుంటారు. మరుసటి రోజు మూడో రోజు పిసినారి సుధాకర్ విందిస్తానని ఊరి వాళ్ళకి చెప్పిన రోజు. అది మర్చిపోయి సుధాకర్ మంచంలో పడుకుంటాడు. ఊరి వాళ్ళు మాత్రం పిసినారి సుధాకర్ ఇచ్చే విందు కోసం అతని ఇంటి దగ్గరికి వచ్చారు. మంచం చుట్టూ ఉంటారు. సుధాకర్ బాబు లేవండి, తమరు చెప్పిన మూడో రోజు రానే వచ్చేసింది, విందివ్వాలి.
అవును సుధాకర్ బాబు, లేవండి లేవండి, మేమంతా విందు కోసం చూస్తున్నాం.
అందరూ సుధాకర్ని నిద్రలేపుతారు. నిద్రలేచిన సుధాకర్ తన మంచం చుట్టూ ఉన్న వాళ్ళని చూసి ఆశ్చర్యపోతాడు. ఊరి వాళ్ళు మాత్రం సంతోషపడతారు. ఏంటి ఊరంతా కట్టుకొట్టుకుని నా ఇంటికొచ్చారు, నా మంచం చుట్టూ నిలబడ్డారు? ఈరోజు తమరు విందిస్తానని చెప్పారు కదా బాబు, అందుకే ఊరంతా వచ్చేసింది అంటూ ఊరంతా తల ఒక మాట అనటంతో ఇక పిసినారి సుధాకర్కి విందివ్వక తప్పలేదు. ఎంతో కష్టపడుతూ చెక్కపెట్టెలో దాచిన డబ్బుల్ని తీసి కావాల్సిన సరుకుల్ని తెచ్చి వంటలు చేసి ఊరి వాళ్లకు విందిస్తాడు. ఊరి వాళ్ళు పిసినారోడి విందు భలే పసందు అంటూ కడుపు నిండుగా తింటారు. ఆ తిండిని చూసి పిసినారి సుధాకర్ ఏడు మొహం పెడతాడు. అది చూసి వైదేహి, చాందిని ఇద్దరూ నవ్వుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.